Maa leader news కి స్వాగతం. కాకినాడ జిల్లా తుని పట్టణంలో రైతు ఉత్పాదక సంస్థ బీఓడి ఎన్నిక 15 మంది డైరెక్టర్లతో ప్రెసిడెంట్ తామరన్న వరలక్ష్మి, సెక్రటరీ నిర్మల కుమారిలను పీడీడీఆర్డీఏ శ్రీనివాస్ సంక్షేమంలో రైతులు ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు ఉత్పాదక సంస్థ సంఘాలకు ప్రభుత్వం నుంచి వస్తున్న పథకాలను అందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిపిఎన్ బాబురావు, అనిల్, ఏపీఎం ఎల్లపు సత్యనారాయణ మరియు సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇలాగా మనం అలాగే మనం ఈ వ్యవసాయానికి అవసరమైనటువంటి పనిముట్లు కూడా మనకి ట్రాక్టర్లు కానీ, టిల్లర్స్ కానీ, లేకపోతే స్ప్రే చేసే పరికరాలు ఇవన్నీ కూడా మనకి తక్కువ రేటుకి మన ప్రభుత్వం ఈ రైతు ఉత్పత్తి సంస్థలకి అందజేస్తుంది. మరి వీటి ద్వారా మనం వాటిని మన ప్రతి రైతు కూడా ఉపయోగించుకునేలాగా చేసి ఇలాగ అన్ని రకాల ఇన్పుట్స్ కూడా అందుతాయి. కాబట్టి ఇది అంటే మనం ప్రాక్టికల్గా గ్రామ స్థాయిలో ఇవి అమలవుతున్నప్పుడు మీ అందరికీ తెలుస్తాయి. ఇది మొదటి మీటింగ్ కాబట్టి కొంచెం ఇది 3-4 గంటలు జరిగింది. బట్ ఇలాగ మనం కంటిన్యూస్గా నెలకు ఒక మీటింగ్ ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి వారి ద్వారా, అలాగే గ్రామాల్లో మీ దగ్గర కూడా వచ్చి మీ అవసరాలు ఏంటో కూడా గుర్తించి ఓవరాల్గా వ్యవసాయం అనేది దండగ కాదు, వ్యవసాయం అనేది పండగ. వ్యవసాయం వల్ల మనం ఒక ఎకరంలోనే 2-3 లక్షల రూపాయల ఆదాయం వచ్చేలాగా కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి మీ అందరూ ఈ విషయాలన్నీ ముందు ముందు గట్టిగా తెలుసుకొని ఇంప్లిమెంట్ చేస్తారని, దానిలో భాగంగా ఈ రోజు జరిగినటువంటి board of directors election selection మరి మొదటి అడుగుగా భావించి రాబోయే రోజుల్లో మరి మీ అందరికీ కూడా ఆదాయం పెరిగేలాగా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ ప్రామిస్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
చాలా బిజీగా ఉంటారు, అసలు టైం ఉండదు, చాలా బిజీ బిజీగా ఉంటారు. అయినా పూర్తిగా ఒక పూట అంతా మనకి టైం వెచ్చించి మన తుని మండల సమైక్యలో మన ఎఫ్ఈఓ సంబంధించి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మన మండల సమైక్య తరఫున, మన ఎఫ్ఈఓ తరఫున మనందరం కూడా మరొకసారి సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము.
ఈరోజు మన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఒక మంచి మొక్క వేశారు, ఎఫ్పిఓ అని ఒక మొక్క వేశారు. ఈ మొక్క ఎదిగి మంచి ఫలాలు అందించే విధంగా మనందరం కూడా కృషి చేసి, అంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీరందరూ కూడా ఆ విధంగా మన సంఘాలన్నీ బాగా అభివృద్ధి చెంది ఫలాలు అందే విధంగా మనము నడిపించుకోవాలి. ఈ యొక్క బాధ్యత మన మీద ఉంది. మనకి డిపిఎం గారు చాలా మంచి ట్రైనింగ్ ఇచ్చారు. సంఘాలు అంటే ఏంటి, సంఘాలు పాటించవలసిన పంచసూత్రాల గురించి చాలా క్లియర్ గా చెప్పారు. మర్చిపోని అన్ని కూడా ఒకసారి మళ్ళీ మనకు గుర్తు చేశారు. ఆ పంచసూత్రాలను పాటిస్తూ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నడిపించుకుంటున్నాము. దాంతో పాటుగా రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కూడా మనం నడిపించుకుంటూ మన వ్యవసాయానికి కూడా ఆధునిక పనిముట్లు ఇప్పుడు సార్ చెప్పారు కదా, 8 లక్షల వరకు కూడా మనకి రుణాలు ఇవ్వడానికి గ్రూప్ ద్వారా కూడా అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని కూడా మనం ఉపయోగించుకొని మన అందరి యొక్క ఆదాయాన్ని పెంచుకునే విధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఈ కార్యక్రమానికి మనకి ఇంత మంచి విషయాలు తెలియజేసిన ముఖ్యంగా మన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి మరొకసారి మనందరి తరఫున కూడా గట్టి